అర్ధరాత్రికి అర్ధరాత్రి 4200 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని గేట్ పాసులు రద్దు చేసి మిమ్మల్ని అందరిని తొలగిస్తామని చెప్పేశారు. ఇంత దుర్మార్గంగా ఏకపక్షంగా ఒక గవర్నమెంట్ కంపెనీలో ఎలా చెప్తుంది BJP అని నేను అడుగుతూ ఉన్నాను. మరొక 1200 మంది ఆఫీసర్స్ని వేరే కంపెనీలకి మార్చేయబోతున్నారు. ఇంకొక 2500 మంది పర్మనెంట్ కార్మికులు ఉద్యోగాలను తీసేస్తామని చెప్తున్నారు. జీతాలు కోత పెట్టేసేసారు. ఆఖరికి విద్యుత్ ఛార్జీలు కూడా ఒక యూనిట్ 8 రూపాయలు పెంచేశారు. ఏకపక్షంగా కార్మికుల మీద విచ్చలవిడిగా దాడి చేస్తున్నారు. ఒకవైపు ఏమో చంద్రబాబు నాయుడు గారు మేము కాపాడుతాము, దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు మాటలు. ఇవన్నీ జరిగింది లోకేష్ గారు 2 రోజులు విశాఖపట్నంలో ఉన్నప్పుడు చేశారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని నేను అడుగుతున్నాను. BJP బరితెగించి వ్యవహరిస్తూ ఉంటే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నాశనం చేయాలని పూనుకుంటూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? pawankalyan గారు ఏం చేస్తున్నారు? ఆయన బాధ్యత లేదా నేను అడుగుతూ ఉన్నాను. తిరుపతి చుట్టూ తిరిగితే andhra రాష్ట్రం అభివృద్ధి అవుతుందా? తిరుపతి లడ్డు చుట్టూరు తిరిగితే విశాఖపట్నం కార్మికులందరినీ ఉద్యోగాలను బోరబీకేస్తుంటే BJP, నీ తిరుపతి లడ్డు ఏమిటా రోజు ఇదే పని అంటే నీకు ఇంకా ఏం కార్మికుల సమస్యలు పట్టవా? andhra రాష్ట్ర ప్రజలకు సమస్య పెట్టదా? స్టీల్ ప్లాంట్ పట్టదా నేను అడుగుతూ ఉన్నాను. అందువల్ల కూటమి ప్రభుత్వం యొక్క చేతగానితనం వల్లనే BJP పెట్టరేగిపోతూ ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు అసహనం ఎందుకు? సెంటిమెంట్ ఎంతకాలం కాపాడలేదు. ఒక అసహనం, కార్మికుల మీద అసహనం వ్యక్తం చేస్తున్నారు తప్ప BJP మీద ఒత్తిడి తీసుకొచ్చి దాడి చేసేటటువంటి వ్యవహారం చేయకుండా ఈరోజు కార్మికుల మీద అసహనం వ్యక్తం చేసేటటువంటిది కాదు. మీ యొక్క అసమర్థత వల్లనే ఈరోజు BJP పెట్టరేగిపోయి కార్మికులు ఏకపక్ష అర్ధరాత్రులు తొలగించేస్తుంది. ఏ చట్టం చెప్పిందని నేను అడుగుతూ ఉన్నాను. మీ లోకేష్ గారు విశాఖపట్నంలో 2 రోజులు ఉండి విశాఖపట్నాన్ని మేము బ్రహ్మాండంగా సింగపూర్ చేస్తాము, లండన్ చేస్తాము, లేకపోతే ఫ్రాన్సిస్కో ఏదో చెప్తూ ఉన్నారు. అరే ఉన్నది ఊడిపోతుంటే, గోసిపోతుంటే, ఇక్కడ ఏం లేకపోతుంది, బట్టలు కూడా తీసేస్తుంటే BJP విశాఖపట్నం ప్రజల్ని. అది చూడకుండా నువ్వు మీకు అంతస్తులు కట్టిస్తామంటే ఏమర్థం ఉంటుందయా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాను. అందువల్ల మీ నిద్రాణ వ్యవస్థ, లేకపోతే మీకు చేతగానితనమా, లేకపోతే కావాలని మీరు BJP తోటి జతకట్టారా అనేటువంటి తేల్చండి. వెంటనే ప్రకటన చేయండి, అందరినీ కాపాడుతాం, స్టీల్ ప్లాంట్ని వెంటనే మెర్జింగ్ చేసి శైలిలో కలుపుతున్నట్లు ప్రకటన చేయించండి. కార్మికులందరూ కూడా చేస్తారు, అందరు రెడీలో ఉన్నారు. 73 లక్షల టన్నులు స్టీల్ ఉత్పత్తి చేయటానికి అందరిని పని లేకుండా చేసేసి డిపార్ట్లు మూసేసేసి అల్లకొల్లోలం చేయటంటుంటే మీరందరూ ఆ విధంగా ఉండటం సరైనది కాదు. కూటమి ప్రభుత్వం ఈ సమస్యలన్నింటి పక్కదారి పట్టించేసి ఈ లడ్డు గురించి అదే ఏదో ఒరిగిపోయినట్లు డిపార్ట్మెంట్ తిరుమల తిరుపతి దేవస్థానం చూసుకుంటుందా ఆ తిరుపతి లడ్డు గురించి? మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి చూడండి అని. మొత్తం కాంట్రాక్ట్ కార్మికులు 15,000 మంది ఉన్నారు, పర్మనెంట్ కార్మికులు 15. ఊరుకుంటామా? తీవ్రమైనటువంటి ఉద్యమం చేస్తుంది. ఎంత దానికైనా మేము వెళ్తాం. BJP ని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ వెంటనే స్పందించబోతే ఆ ప్రభుత్వాన్ని కూడా వదిలిపెట్టేటటువంటి పనే లేదు. ఇప్పుడు దాకా వెయిట్ చేస్తున్నాం, మీరేదో చేస్తారని ఆశిస్తున్నాం, ఎదురు చూస్తూ ఉన్నాం. కానీ మీ యొక్క మాటలకే పరిమితం అవుతున్నారు. కానీ చేతల్లో వచ్చినప్పుడు అంతర్గతంగా వాళ్ళతో కుమ్మక్కు అవుతున్నట్లు ఇవన్నీ కూడా తెలియజేస్తుంది. ఊరుకునేటటువంటి వాళ్ళు ఒక పెద్ద ఉద్యమం జరుగుతుంది. ఆ రోజు 32 మంది బలిదానం తీసుకున్నారు. ఆ రోజు ప్రభుత్వం మీరు ఎంతమందిని బలిదానం చేస్తారు ఈ ఉద్యమంలో అనేటువంటి మేము అడుగుతూ ఉన్నాము. ఈ ఉద్యమం తీవ్రతరం చేస్తాము, అందరిని అడ్డుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాము. రాజకీయంగా మటుకు వదిలిపెట్టేటటువంటి ప్రశ్నే లేదు. అటు BJP ప్రభుత్వాన్ని, ఇటు రాష్ట్రంలో ఉండేటటువంటి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.